సహకరించిన హెచ్ఎం గారికి, అలాగే నా తోటి ఉపాధ్యాయులకి, అదేవిధంగా ఈ కార్యక్రమానికి మన స్కూల్లో నిర్వహించుకోవడానికి బ్రైట్ స్వచ్ఛంద సంస్థ నుంచి వచ్చిన మా స్నేహితులు శివశంకర్ గారికి, అలాగే మరో స్నేహితులు ప్రసాద్ గారికి, అలాగే మేడం గారికి అందరికీ తెలుగు భాషా దినోత్సవ శుభాకాంక్షలు. నా చిన్నారులకి ఈరోజు తెలుగు భాషా దినోత్సవం జరుపుకుంటున్నాం. అసలు తెలుగు భాషా దినోత్సవం ఈ రోజే ఎందుకు జరుపుకోవాలి అనే దాని గురించి చిన్న విషయం ఆయన గురించి చెప్పి నేను ముగిస్తాను. తెలుగు భాషా దినోత్సవాన్ని జరుపుకోవడానికి తెలుగు భాషకి ఒక రోజు అంటూ ఉండాలి అని నిర్దేశించడానికి గల ముఖ్యమైన కారణం ఏంటంటే, గిడుగు రామ్మూర్తి పంతులు గారు పుట్టినరోజు ఈరోజు. అయితే ఈయన పుట్టినరోజునే మనం ఎందుకు ఇలా చేసుకోవాలి, ఈయన పుట్టినరోజు నాడే తెలుగు భాషా దినోత్సవం జరుపుకోవాలి, ఎందుకు అలా జరుపుకోవాలి అనేది విషయానికి వస్తే, ఈయన ఇంతకుముందు పూ పూర్వం అంటే సుమారుగా వంద సంవత్సరాల క్రితం మన పుస్తకాలు, పాఠ్య పుస్తకాలు అనేవి ఎలా ఉండేవి అంటే అంతా గ్రాంధికంగా ఉండేవి. గ్రాంధికంగా అంటే అరసున్నాలు, పొల్లులతోని, ఒత్తులతోని సామాన్యులు చదవడానికి అనుకూలంగా లేనట్లుగా ఉండేవి. అటువంటి వాచకాన్ని, అటువంటి తెలుగు సాహిత్యాన్ని అందరికీ అనుకూలంగా, అందరూ చదవడానికి సులువుగా ఉండే వ్యావహారిక భాష భాషలో వచ్చే విధంగా, వ్యావహారిక భాషలో అందరూ మాట్లాడే విధంగా అటువంటి పుస్తకాలను తయారు చేయడానికి ఆద్యుడు ఈ గిడుగు రామ్మూర్తి పంతులు గారు. అందుకనే ఆయన పుట్టినరోజుని మనం ఈరోజు తెలుగు భాషా దినోత్సవంగా జరుపుకుంటున్నాం.
భాష యొక్క గొప్పతనాన్ని, తెలుగు జాతి యొక్క గొప్పతనాన్ని, తెలుగు భాష యొక్క మాధుర్యాన్ని కవు ఒక కవి తన భావాన్ని గీత రూపంలో వ్యక్తపరిచారు. ఈ గీతం ఒకసారి మనం మననం చేసుకుందాం, అందరూ వినండి.
తెలుగు భాష తీయదనం, తెలుగు జాతి గొప్పతనం, తెలుసుకున్న వాళ్ళకి తెలుగే ఒక మూలధనం. తల్లిదండ్రి నేర్పినట్టి మాతృభాషరా, తెలుగు మరచిపోతే వాళ్ళని నువ్వు మరచినట్టురా, ఇది మరువబోకురా. తెలుగు భాష తీయదనం, తెలుగు జాతి గొప్పదనం, తెలుసుకున్న వాళ్ళకి తెలుగే ఒక మూలధనం. తల్లిదండ్రి నేర్పినట్టి మాతృభాషరా, తెలుగు మరచిపోతే వాళ్ళని నువ్వు మరచినట్టురా, ఇది మరువబోకురా. అమ్మా అన్న పిలుపులోన అనురాగం ధ్వనిస్తుంది, నాన్న అన్న పదములోన అభిమానం జనిస్తుంది. మమ్మీ డాడీలోన ఆ మాధుర్యం ఎక్కడుంది? మామ అన్న మాట మనసు లోతుల్లో నిలుస్తుంది. అత్త అంటే చాలు మనకు ఆదరణే లభిస్తుంది. ఆంటీ అంకుల్లోన ఆప్యాయత ఎక్కడుంది? పరభాష జ్ఞానాన్ని సంపాదించు, పరభాష జ్ఞానాన్ని సంపాదించు, కానీ నీ భాషలోనే నువ్వు సంభాషించు. తెలుగు భాష.
తల్లిని ఎలా అయితే మనం గుర్తుపెట్టుకుంటామో జన్మనిచ్చిన తల్లిని, అదేవిధంగా మనకి జన్మించిన తర్వాత మనకి మాటలు రావడం ప్రారంభమైన తర్వాత మాట్లాడినటువంటి భాష ఏదైతే ఉందో మన మాతృభాష, దానిని కూడా మనం మర్చిపోకూడదు. మనం అవసరం గురించి ఇప్పుడు జగదీష్ మాస్టర్ పాడినట్లుగా పరభాష జ్ఞానాన్ని నువ్వు సంపాదించు, నీ భాషలోనే నువ్వు సంభాషించు. అంటే పాశ్చాత్య దేశాలలో మనం ఉద్యోగాలను నిర్వహించడానికి ఉపాధి అవకాశాల కోసం పాశ్చాత్య భాషలను నేర్చుకోవడంలో తప్పు లేదు, కానీ మన భాషను మనం ఏ రోజు నిర్లక్ష్యం చేయకూడదు. ఈరోజు కార్పొరేట్ స్కూల్లోనైనా మరి ఏ ఇతర విద్యా సంస్థల్లోనైనా ఇంగ్లీష్ మాట్లాడితే గొప్ప అనుకుంటారు. ఇంగ్లీష్ మాట్లాడడం గొప్ప ఏమీ కాదు, అది అతి సులభంగా తెలుగు భాష కంటే ఈజీగా మనం నేర్చుకోవచ్చు ఆ భాషని. కానీ తెలుగు భాషలో ఈరోజు మనం మంచి వక్తలుగా రూపొందాలన్నా, మంచి వక్తలుగా తీర్చిదిద్దబడాలన్నా మన మాతృభాషపై మనకి పట్టుండడం చాలా అవసరం. ఎందుకంటే ఒక విషయాన్ని మనం క్షుణ్ణంగా అర్థవంతంగా వ్యక్తీకరించగలిగే భాష అంటూ ఉందంటే అది మాతృభాషే. అందువల్లనే మన సాహిత్యవేత్తలు, విద్యావేత్తలు కూడా ప్రభుత్వాలకి పదే పదే చెప్తుంది, ప్రాథమిక విద్య అంతా కూడా మాతృభాషలోనే ఉండాలి.
నా పేరు భువనేష్.
అనగననగ రాగమతిశయుచునుండు తినగ తినగ వేము తియ్యనుండు సాధనమున పనులు సమకూరు ధరలోన విశ్వదాభిరామ వినురవేమ. బహుళ కావ్యములను పరికింపగవచ్చు బహుళ శబ్ద చయము పలుకవచ్చు సహనమొక్కటబ్బ చాలా కష్టంబురా విశ్వదాభిరామ వినురవేమ.
అవుతుందా లోడింగ్?
గిడుగు వెంకట రామ్మూర్తి జయంతి తెలుగు భాష దినోత్సవం. గౌరవనీయులైన ప్రధానోపాధ్యాయులు గారికి, ఉపాధ్యాయుని ఉపాధ్యాయులకు మరియు నా ప్రియమైన మిత్రులందరికీ తెలుగు భాష దినోత్సవ శుభాకాంక్షలు. గిరి గిడుగు వెంకట రామ్మూర్తి గిడుగు వెంకట రామ్మూర్తి శ్రీకాకు శ్రీకాకుళం జిల్లాలోని పర్వతాల పేటతో ఆగస్ట్ ఆగస్ట్ పంతొమ్మిది వందల అరవై మూడున జన్మించారు.
ఏయ్.
ఆయన తల్లిదండ్రులు వెంకమ్మ, వీర్రాజు. తెలుగు భాష విద్య తెలుగు భాష వైభవానికి పునాదులు వేసిన మహనీయుడు గిడుగు రా గిడుగు రామ్మూర్తి పంతులు. అందుకే ఆయనను తెలుగువాడుగా తెలుగువాడుగా భాష విద్య పితామహుడుగా పిలుస్తారు.
Say loudly.
నా పేరు Deepak Chandra. First first class. ఎలుకతోలు తెచ్చి ఏడాది వెతికిన నలుపు నలుపే గాని తెలుపు రాదు. కొయ్య బొమ్మని తెచ్చి కొట్టిన పలుకున విశ్వదాభిరామ వినురవేమ. అలుపుడకుడు పలుకు నారంపురంగాను సజ్జనుండు పలుకు చల్లగాను కొంచెం లాగినట్లు కనకంబు మోగిన విశ్వదాభిరామ వినురవేమ.
Say loudly.
నా పేరు Deepak Chandra. First first class. ఎలుకతోలు తెచ్చి ఏడాది వెతికిన నలుపు నలుపే గాని తెలుపు రాదు. కొయ్య బొమ్మని తెచ్చి కొట్టిన పలుకున విశ్వదాభిరామ వినురవేమ. అల్పుడకుడు పలుకు నారంపురంగాను సజ్జనుండు పలుకు చల్లగాను కొంచెం లాగినట్లు కనకంబు మోగిన విశ్వదాభిరామ వినురవేమ.
ఎలనుపుల కొలువ నెరుగవే బాసాయ్ దేశ భాషలందు తెలుగు లెస్స అని శ్రీకృష్ణదేవరాయలు తెలు తెలుగు గొప్పతనాన్ని పొగిడారు. నాకు ఈ అవకాశాన్ని ఇచ్చిన మీ అందరికీ ధన్యవాదాలు.
తెలుగు భాషలోన ఉంది మాధుర్యం, తెలుగు భాషలోన ఉంది నవతేజం, ఏ భాషకుందింత గణనీయం, ఏ భాషకుందింత నవతేజం. నా భాషను పొగుడేందుకు చాలదు ఏ పదజాలం, నా భాషను కీర్తించుటయే అమృత భాండారం. తెలుగు భాషలోన ఉంది మాధుర్యం, తెలుగు భాషలోన ఉంది నవతేజం.